ఆంధ్రప్రదేశ్లో 2 రోజుల క్రితం తెలుగుదేశానికి సంబంధించిన ముఖ్యంగా ఐటీడీపీ అనేటువంటి విభాగానికి చెందినటువంటి చేబోలు కిరణ్ అనేటువంటి ఒక టీడీపీ కార్యకర్త వైఎస్ఆర్ కుటుంబంపై, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద, వాళ్ళ పిల్లల మీద చేసినటువంటి మాటలు, ఆరోపణలు, ఆ విధానాన్ని చూస్తే చాలా నీచాతి నీచంగా ఇంతవరకు తెలుగు రాష్ట్రాల్లో ఏ వ్యక్తి కూడా అంత బహాటంగా ఒక మహిళ గురించి, ఒక వ్యక్తి గురించి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. సరే, ఇతను ఇలా మాట్లాడడం కరెక్టా కాదా అంటే 100కు 100% తప్పే. ఎవ్వరు దాన్ని సమర్థించే వాళ్ళు లేరు. మనిషి అన్నవాడు ఎవడు కూడా దాన్ని సమర్థించడు. అది పార్టీ ఏదన్నా కానీ, ఏ వ్యక్తి అన్నా కానీ. సరే, కొంత టైం తీసుకొని మళ్ళీ నేను చేసింది తప్పు, నన్ను క్షమించు భారతమ్మ, నీ కాళ్ళు పట్టుకుంటా, జగన్మోహన్ రెడ్డి గారు క్షమించండి అని ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. కానీ ఇతను అలా ఎందుకు మాట్లాడాల్సింది వచ్చింది? రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద పోలీసులు చేస్తున్నటువంటి కేసులు సరైనటువంటి పద్ధతులు లేవు, మీరు ఇబ్బందులు పడతారు, మేము అధికారంలోకి వచ్చి మీ ఉద్యోగాలు పోతాయి అంటే బట్టలు కూడా తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది అన్నటువంటి మాటను కోడ్ చేస్తూ ఇతని సంబంధం లేదు. వాస్తవంగా ఈ కిరణ్ అనేటువంటి వ్యక్తి ఈడేం పోలీసు కాదు, బండా కాదు, పోలీస్ సంఘం కాదు, రిటైర్డ్ పోలీస్ వ్యక్తి కాదు. సరే, కాకపోయినప్పటికీ ఒక వ్యక్తిగా, ఒక పార్టీ వ్యక్తిగా స్పందించవచ్చు. కానీ స్పందించే విధానం ఏంది? ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అనడం తప్పు, లేదు జగన్మోహన్ రెడ్డి గారు అలా అంటే బాగుండు, లేదు రాజకీయంగా విమర్శ చేయి. కానీ వ్యక్తిగతంగా సంబంధం లేనటువంటి మహిళలను తెచ్చి ఎవరెవరికో సంబంధాలు అంటగడుతూ మాట్లాడిన మాటలు చాలా తీవ్రమైనటువంటి మాటలు. బహుశా ఇంతకు మించి కూడా మాట్లాడినటువంటి మాటలు ఉండకపోవచ్చు. సరే, ఈ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేయడం, రిమాండ్కు పోవడం, ఆ మార్గ మధ్యలో తట్టుకోలేనటువంటి గోరంట్ల మాధవ్ మాజీ ఎంపీ ఆయన వారిపై దాడి చేయాలని ప్రయత్నించడం, సరే తనను అరెస్ట్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వాస్తవంగా ఇతను ఏం మాట్లాడిండు? క్షణికావేశంలో అనుకోకుండా అన్నటువంటి మాట అన్నాడు. ఏం క్షణికావేశం? నీకేం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను అంటే పోలీసులు చూసుకుంటారు, లేకపోతే ఇంకొక రకంగా అది ఏదన్నా ఉంటుంది. కానీ నీకేం సంబంధం అంటే ఉద్దేశపూర్వకంగానే ఇతను ఈరోజు అంటున్నది కాదు. సరే, ఇంతకుముందు ఎప్పుడు అతను సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి వచ్చాడో మనకు క్లియర్గా తెలియదు కాబట్టి, కానీ దాదాపు నాకు అంచనా ఉన్న మేరకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచే ఇతను మొదలుపెట్టిండు. ఇతను మొదలు పెట్టడం కేవలం ఇదేం ఆషామాషి కాదు, ఇతను ఒక్కడే కాదు, ఇలాంటి మానవ మృగాలును ఎంతోమంది తెలుగుదేశంలో ఐటీడీపీ పేరుతో రిక్రూట్ చేసుకొని వాళ్ళందరినీ మానవ సంబంధాలకు అతీతంగా మానవ మృగాలుగా తయారు చేసిన వ్యక్తి ఎవరంటే 100కు 100% నారా లోకేష్. బాగా గమనించండి. ఏదో ఆటోమేటిక్గా ఇంత బాటంగా ఒక వ్యక్తి అంత మాట అన్నాడంటే అంత ఈజీగా అనలేరు.
తీవ్రవాదాన్ని ఏ విధంగా అయితే ప్రేరేపించి మనం ఏ విధంగా అయితే శిక్షణ ఇస్తారో ఆ విధమైనటువంటిది ఐటీడీపీలో జరుగుతుంది. ఈ కిరణ్ అనేటువంటి ఒకడే కాదు, చూస్తున్నాం. వాడు ఎవడో సీమరాజా అంట, వాడు ఆర్పి చేపల పులుసోడు, తర్వాత వాడు ఒకడు ఉన్నాడు నెల్లూరులో బీసీ రెడ్డి అని ఈ మధ్య కనపడ్డంలో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాడు. వాడు మాటకు వచ్చి తమ్నేలు ఏం పెడతాడు వాడు అంటాడు జగన్మోహన్ రెడ్డిని. ఇంకా చాలామంది ఉన్నారు, ఒకరి పేర్లనేం కాదు. వాడెవడో జగన్మోహన్ రెడ్డిని అనుసరిస్తూ వీధులు వీధులు తిరుగుతూ చేతులు ఊపుకుంటూ ఒకడు, చాలామంది ఉన్నారు, పేర్లని కాదు. వీళ్ళు జస్ట్ బయటికి కనపడే వాళ్ళే. బయటికి కనపడకుండా రకరకాల యూట్యూబ్ ఛానల్స్, రకరకాల ప్లాట్ఫామ్స్లో వీళ్ళందరినీ ఇలా తయారు చేసినటువంటి వ్యక్తి ఎవరంటే 100% నారా లోకేష్. మీరు బాగా గమనించండి, నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి రాజకీయాలకి రాకముందు ఈ సోషల్ మీడియాలో ఇంత వికృత శాస్త్రాలు అనేటివి లేవు. కేవలం ఇతను వచ్చిన తర్వాతనే ఇతను ఏదో అక్కడ స్టాన్ఫోర్డ్లో చదివించినాడని, టెక్నాలజీ పెద్ద ఇది యూజ్ చేసుకుంటుండాలని, దాని చాటున ఇతను చేస్తున్న ఆకృత్యాలు ఒక తారాస్థాయికి పోయిందే నిన్న కిరణ్ ఫలితం. సరే చూసినాం, చాలామంది అనుకోవచ్చు ఎట్లా లోకేష్ కారణం అంటారని. మీరు బాగా గమనించండి, ఎలక్షన్స్కి ముందు లోకేష్ మొన్న 2024 ఎలక్షన్స్ ముందు యువగళ పాదయాత్రలో తనే డైరెక్ట్గా సీఎంను పట్టుకొని రారా పోరా అనడమే కాకుండా భారతమ్మ గురించి కానీ భారతమ్మ పిల్లల గురించి కానీ ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడు. అటువైపు వాళ్ళ తండ్రి కూడా చాలా మాట్లాడిండు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆడల గురించి. ఈ రోజు ఏదో ముఖ్యమంత్రిగా మంత్రులుగా ఉండాలని వేదాలు వల్లించుతుండ్రు లేదా సూక్తులు మాట్లాడుతుండ్రు, కానీ వీళ్ళు అధికారంలో లేనప్పుడు వీళ్ళు ప్రవర్తించిన తీరు ఒకసారి చూస్తే గుండెలు తరుక్కుపోతాయి. వాస్తవంగా వీళ్ళు బాగా చూడండి, ఈ ఎలక్షన్ ఈ రోజు ఎవడైతే కిరణ్ అనేటువంటి చేబోలు కిరణ్ అనేటువంటి చేసినటువంటి ఆరోపణలు ఏం ఇతని నోటి నుంచి వచ్చిన ఆరోపణలు కాదు. ఇదంతా ఒక పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం సమాజంలో నిత్యం చర్చ జరిగే విధంగా అనుసరించిన ఒక వ్యూహం. ఎలక్షన్స్కి ముందు ఎవడో వాడు ఒకడు చౌదరి తెలుగుదేశానికి సంబంధించినోడు వివేకం అనేటువంటి ఒక సినిమా తీసిండు. ఏముంది అసలు ఆ సినిమాలో? ఆ సినిమాలో వాస్తవం ఉంది. వివేకానంద రెడ్డిని జగన్మోహన్ రెడ్డి చంపడం కానీ చంపించడం కానీ అవసరం ఏముంది? వివేకానంద రెడ్డి ఏమైనా ఒక రాష్ట్ర నాయకుడా? పోనీ వివేకానంద రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిండా? ఏదో పులివెందుల ప్రాంతంలో ఆ కుటుంబానికి సంబంధించిన ఒక సభ్యుడు. అలాంటి వ్యక్తితో రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో ఏదో టికెట్ ఎంపీ అవినాష్ ఇయ్యొద్దని, అంటే వివేకానంద రెడ్డి నిర్దేశించితే ఎవరికి టికెట్ ఇవ్వాలనో ఇవ్వకూడదు అనేటువంటి స్థితి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందే? అసలు వివేకానంద రెడ్డికి ఆ శక్తి స్థాయి ఉందే? పార్టీ పెట్టింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారి పేరు మీద కష్టపడింది తాను. తను ఎవరికి టికెట్లు ఇవ్వాలో తన ఇష్టం. కానీ దాన్ని వేరే రకంగా ఊహించుకొని తర్వాత కుటుంబ సభ్యులు మహిళలు వేరు వేరు సంబంధాలు అంటగడుతూ తీసినటువంటి సినిమాను ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే లోకేష్ ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రచార భాగంలో ఏం తమ్ముళ్ళు వివేకం సినిమా చూసిండ్రా, చూడండి చూడకపోతేని వాళ్ళ తండ్రి చంద్రబాబు నాయుడు గారు అంటే, ఇదే లోకేష్ విద్యాశాఖ మంత్రి అందరు చూడాలబ్బా వివేకం సినిమా, ఎవరో నాకు ఒక లింక్ పంపిరు నేను కూడా చూసినానని కోట్ చేసింది. అంటే మీకు అర్థం కావట్లేదా? ఈరోజు భారతమ్మ మీద చేసిన ఆరోపణలు ఈ రోజు వాళ్ళ నోటి నుంచి పుట్టుకొచ్చినాయి కాదు. ఆ యొక్క పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం సమాజంలో నిత్యం సమాజంలో నాంతా ఉండాలి, దానివల్ల వాళ్ళ పట్ల చులకన భావన ఏర్పడాలి అనేటువంటి ఒక పద్ధతి ప్రకారం చేసినటువంటి చర్య ఇది. ఇదంతటి కారణం మీరు బాగా ఆలోచించండి. ఇదే లోకేష్ ఎలక్షన్స్ ముందు కూడా ఏమన్నాడు? ఎవరైతే ఎక్కువ కార్యకర్తలు కేసులు పెట్టించుకుంటారో, ఎవరైతే ఎక్కువ ప్రభుత్వం విమర్శిస్తారో వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే పదవులు ఇస్తామన్నాడు. ఇలాంటి మాటలు ఇవన్నింటి కూడా ఇలాంటి వాటి ప్రేరేపితమైనవే కదా. ఇలాంటి మానవ మృగాలు తెలుగుదేశంలో ఐటీడీపీ పేరుతో వేలాది మంది ఉన్నారు. వీళ్ళందరూ రిక్రూట్ చేసుకున్నారు, జీతాలు ఇస్తున్నారు. ఈరోజు ఏదో మళ్ళీ ఏదో పెద్ద శుద్ధులైనట్టు వాడిని ఏదో అరెస్ట్ చేసినాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ పని చేస్తారా? ఎందుకు చేయరు? అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక అధికారికి సంబంధించి ఏదో ఒక మాట అంటే తను అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నా అరెస్ట్ చేసిండ్రు. ఒక ఎమ్మెల్యేని అరెస్ట్ చేయించిండు జగన్మోహన్ రెడ్డి. ఏం మాట్లాడతారండి? ఇదంతా ఒక ఎత్తు అయితే ఇతన్ని అరెస్ట్ చేపించడంలో కానీ ఇతను ఈ విధంగా చేయడంలో కూడా చాలా వ్యూహం ఉంది, మీకు అర్థం కావట్లే. ఇతని మీద ఎవడైతే ఈ చేబోలు కిరణ్ అనేటువంటి వాడు ఈరోజు ఒక భారతమ్మ మీదనే కాదు, రోజా గారి మీద కానీ, విడదల రజనీ మీద కానీ, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళల మీద చాలా ఆరోపణలు చేసిండ్రు. వాటన్నింటి మీద అక్కడక్కడ కొన్ని కేసులు కూడా ఉన్నాయి. ఇప్పుడు నిన్న ఎస్పీ గారు చెప్పిన ప్రకారం ఒక 5-6 కేసులు వారి మీద ఉన్నాయంట. ఈ కేసులన్నీ ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదో తూతూ మంత్రంగా అరెస్ట్ చేసి వారికి మళ్ళీ కొన్ని రోజులు బెయిల్ వచ్చి చేస్తే ఆ కేసును కొట్టేస్తే జీవితంలో వారి మీద కేసులు ఉండకూడదు అనేటువంటి ఒక వ్యూహం. ఇదే కేసులు గిన ఇట్లాగే ఉండి వీడు అరెస్ట్ గిన ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పోలీస్ స్టేషన్లో ఇతని మీద కేసు కంప్లైంట్ అయింది. అప్పుడు ఇతను బయటకు వచ్చడానికి కనీసం సంవత్సరాలు పడుతుంది. అన్ని కేసుల్లో అన్ని స్టేషన్లు తిప్పితే ఆంధ్రప్రదేశ్ అంతా వీడు చేసిన వ్యాఖ్యలకు వారి జీవితకాలం కూడా వాడు బయటకు రావడానికి వచ్చే అవకాశం లేదు. వీటి నుంచి తప్పించడానికి వ్యూహాత్మకంగా ఈరోజు ఏదో 5-6 కేసులతో సరిపెట్టి ఏదో 2 నెలలు 3 నెలలు జైల్లో పెట్టి బయటకు విడుదల చేయాలనేటువంటి ఒక ప్రణాళిక. అంటే ఇక్కడ కూడా బయటకు ఏదో మహిళలకు మంచి చేస్తున్నా, మహిళలకు ఇలాంటి మాటలంటే ఒప్పుకోమని చెప్తూనే వాళ్ళ రాజకీయ వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. దీనికి ఇలా ఉంటే మళ్ళా దీనికి సంబంధించి వీళ్ళకి సంబంధించిన మీడియా, ఓహో అదే జగన్మోహన్ రెడ్డి పనిచేస్తాడా, చంద్రబాబు నాయుడు ఎంత వీరుడు సూర్యుడు, నిష్పక్షపాతంగా ఏమీ లేదంటున్నాడు. ఇవన్నీ కాదు, అసలు ఈ దరిద్రానికి కారణం ఎవరు? ఎవరైతే ఈ రోజు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో ABN, TV5, ETV, Maha News, వీళ్ళకి అనుబంధంగా ఉన్నటువంటి తెలుగుదేశం సంబంధించి లోకేష్, చంద్రబాబు నాయుడు, అటుపక్క మధ్యలో వీళ్ళకి జతగలిచినటువంటి పవన్ కళ్యాణే. చూడండి, పవన్ కళ్యాణ్ కూడా తక్కువేం కాదు.
పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళ నాయకులకు అతను ఇచ్చినటువంటి సందేశం అధికారం లేనప్పుడు ఒక సీఎం లాంటి వ్యక్తిని పట్టుకొని నరుకుతా, కొరుకుతా, ఎగరేచ్చా, దిగరేచ్చా, పీక బిసికేచ్చా, నమిలేస్తా ఇలాంటి మాటలు మాట్లాడితే మీ కింద పనిచేస్తున్న కార్యకర్తలు, మీ నాయకులు ఎలా అనుసరిస్తారు? వాళ్ళు కూడా ఖచ్చితంగా మిమ్మల్ని అనుసరిస్తారు. తల్లి చేలో మేస్తే బిడ్డ గట్టును మేయదు కదా. ఇలాంటివన్నీ కూడా ఈరోజు ఏదో వాడు ఒక తుట్టి పిసికేవాడు కిరణ్ అనేటువంటి వాడు, వానితో జరిగేదేం లేదు, పోయేదేం లేదు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉండరు. ఈ మధ్యకాలం మీరు ఏమన్నారు, ఈ సోషల్ మీడియాకు రాజకీయ నాయకుల మీద, ముఖ్యంగా మహిళల మీద చేస్తున్నట్టుగా అడ్డుకట్ట వేయాలి, మంచి చట్టం తెస్తాం అన్నారు. ఏమైంది ఆ చట్టము? ఆ హోంమంత్రి గారు సంబంధం లేకుండా మాట్లాడతారు. ఈ కిరణ్ అనేటువంటి వ్యక్తి ఈరోజే భారతమ్మ గారి మీద చేసిన ఆరోపణలు ఒకటే కాదు, ఈడు మాట్లాడిన మాటలు నీచాతి నీచంగా చాలా ఉన్నాయి. అసలు రాజశేఖర రెడ్డి గురించి వాడు ఈడు పుట్టుక గురించి మాట్లాడినాడంటే నిజంగా ఏదో గోరంట్ల మాధవ్ ఒక్కడే కాదు పని. నిజంగా వాడు చేసిన వ్యాఖ్యలకు మాటలకు ఏ ఒక్కడైనా వాడిని చూస్తే తన్నాలనిపించేటువంటి వ్యాఖ్యలు. అంటే ప్రజాస్వామ్యంలో ప్రతి చట్టం ప్రకారం నడుచుకోవాలి కాబట్టి చేయగలిగేది ఒక పని ఏమి ఉండదు. ఇంత చేస్తూ మళ్ళా మేమేమో మంచివాళ్ళం, ఎంత నీచమండి. రాజకీయాల్లో మానసికంగా ఒక కుటుంబం మీద ఆరోపణలు చేసి దిగదార్చాలనే ఉద్దేశంతో మీరు వ్యూహాత్మకంగా వేస్తున్న అడుగులైతే ఈరోజు ఏదో ఒకరిని ఇద్దరిని అరెస్ట్ చేసి వదిలేస్తే అయిపోతుందే? ఇంకా ఎంతమంది ఉండరు? వాడు సీమరాజు అనేటువంటి అసలు నిజంగా మనిషే, వాడు సీమ పందితో సమానం, వాడు కిరాక్ ఆర్పి. కానీ దీని అంతటి కారణం ఏంటంటే కరెక్ట్గా నన్ను అడిగితే జర్నలిజం కరెక్ట్గా లేకపోవడమే. జర్నలిజం చేసినటువంటి వ్యక్తులు ఒక సబ్జెక్టుపై వాళ్ళు చేయాల్సిన విశ్లేషణ, వాళ్ళు అందేశించాల్సిన సందేశము కరెక్ట్గా లేకపోవడం వల్లే ప్రతి ఒక్కడు ఏ విధమైన అవగాహన లేకుండా టీవీలు ఉన్నాయి కదా, సెల్లు ఉంది కదా అని ప్రతి ఒక్కడు యూట్యూబ్ ఛానల్ పెట్టడం, వాడు నోటికొచ్చినోడు మాట్లాడడం. మాట్లాడచ్చు, భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా, దానికి ఒక పరిధి ఉండాలి కదా, సబ్జెక్టుపై అవగాహన ఉండాలి కదా, సమాజం తెలియాలి కదా. కారణం జర్నలిజం సరిగా నడుచుకోకపోవడం వల్ల వీళ్ళందరూ ఇంత విచ్చలవిడితనం చేస్తారు. బాగా ఆలోచించుకోవాలి. అది ఏ పార్టీ అయినా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ, ఎవరు కూడా దయచేసి కుటుంబాల మీద, మహిళల మీద, చిన్నపిల్లల మీద ఇలాంటి వ్యాఖ్యలు మంచిది కాదు. మనం చూసినాం ఈరోజు మన మీద అంటున్నామని కాదు, వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి మనం ఇప్పుడేం చేయలేకపోవచ్చు. ఇదే నారా లోకేష్ ఐటీడీపీ వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించినటువంటి షర్మిల మీద ఎన్ని రకాల ఆరోపణలు చేసిండ్రు. ఎవరో ఒక సినిమా హీరోతో సంబంధం అంటగట్టి ఆ చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయలేదా పోలీసులు? హైదరాబాద్ సంబంధించిన పోలీసులు గుంటూరు సంబంధించిన టీడీపీ కార్యకర్త వాడెవడో ఆ రోజు అరెస్ట్ చేయలేదా? అలాంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. సరే, ఈరోజు రాజకీయంగా షర్మిల వేరే ఉండొచ్చు, కానీ ఆమె కూడా ఒక మహిళే కదా.
ఇంత నీచమా? మళ్ళీ ఏమనంటే మా మహిళలను విమర్శించలేదా? నిన్న ఒకడు అంటాడు, వాడు కొంతమంది టీడీపీ సపోర్ట్గా ఉన్నట్టు యూట్యూబ్ ఛానల్స్, ఆ మహాసేన రాజేష్ అనేవాడు, ఈ పచ్చ మీడియాకు సంబంధించిన వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు చాలా గొప్ప వ్యక్తి కాబట్టే వాడిని అరెస్ట్ చేయగలిగినారని. వాని అరెస్ట్తో ఏమవుతుంది? వాని అరెస్ట్తో ఏమన్నా మీరు చెప్పగలుగుతారా? ఇంతటితో ఇలాంటి మాటలు స్వస్తి పలుకుతాం, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎవరైనా అరెస్ట్ చేసి చట్టం చేస్తామని చెప్తారా? లేదు. కేవలం వాడిని కాపాడాలి, భవిష్యత్తులో మనకి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో మీరు చేస్తున్న చర్యగా ఉంది. చూసినాం, నేను ఒక రిపోర్ట్ కూడా వచ్చింది. 11 నెలల కాలంలోనే దాదాపు 71 మంది ఎమ్మెల్యేలు అవుట్, వాళ్ళు గెలిచే అవకాశం లేదని మీకు సంబంధించిన సర్వేల్లోనే తేటతెల్లమైంది. కాబట్టి నెక్స్ట్ ఖచ్చితంగా గవర్నమెంట్ మారుతుంది, అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి ఇప్పుడు మొదలుపెట్టిండ్రు ఇలా ఎవరైనా వాళ్ళ కార్యకర్తలకు సంబంధించిన కాపాడడం, చిన్న చిన్న కేసులు పెట్టి కేసులు కొట్టించుకోవాలి, కొట్టేయాలని. అది కాదు, కేసులు ఖచ్చితంగా తిరగదోడతారు, తప్పించుకునే అవకాశమే లేదు. కాబట్టి ఇప్పటికైనా నారా లోకేష్ లాంటి వ్యక్తి ఎవరేమనుకున్నా నాకు తెలిసినంత మాత్రం అతని మైండ్ సెట్ కరెక్ట్ కాదు. రాజకీయాల్లో నారా లోకేష్ ఉండే మైండ్ సెట్ కరెక్ట్ కాదు. తను అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, తన అధికారంలో లేనప్పుడు ఒక రకంగా. చాలామంది అనుకోవచ్చు, ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి యొక్క వివాహం గురించి మాట్లాడి ఉండొచ్చు, కానీ ఆ వ్యక్తులు ఆ భార్యల గురించి వాళ్ళ యొక్క జీవితాలు చొరబడి అంత నీచాతి నీచంగా ఎప్పుడైనా మాట్లాడిందా? ఈ రాజకీయాల్లో ఈ పవన్ కళ్యాణ్, ఈ లోకేష్ వీళ్ళిద్దరూ అధికారంలో లేనప్పుడు చేస్తున్న ఆరోపణలు, మాటలు ఇవన్నీ కదా ఇలా ఊతమిచ్చింది. మనకేముంది, అది కాక ప్రభుత్వం అధికారంలో ఉంది, మనం ఏమైనా మాట్లాడాల్సిన ఒక ధైర్యం కదా వీళ్ళందరికీ. కాబట్టి ఇప్పటికైనా సోషల్ మీడియాలో ఇలాంటి మానవ మృగాలు పెంచి పోషించకుండా మీ చేతనైతే రాజకీయాలు చేసుకోండి. రాజకీయాలు ఏం శాశ్వతం కాదు. 2014 నుంచి 19 వరకు మీరు అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు మీరు ఉండరు, మళ్ళీ రేపు నెక్స్ట్ వాళ్ళు వస్తారు. అది కాదు కదా. అదేం చిన్న ఆరోపణ, సంబంధం లేకుండా, అసలు వాస్తవం లేకుండా ఒక వ్యక్తి మీద ఒక ఆరోపణ చేసి వదిలేస్తే, ఒక వ్యక్తి అరెస్ట్ చేస్తేనే ఆరోపణ పక్కకు పోతుంది. అది సమాజంలో అప్పుడప్పుడు జనాలు గుర్తు చేయరా? ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ జీవితాలకు మీరు ఏం చేయగలుగుతారు? వాళ్ళకు జరిగిన అవమానాన్ని, సమాజంలో వాళ్ళ పట్ల ఉన్నటువంటి ఇది మీరు తిరిగి తెచ్చగలుగుతారా వాని అరెస్టుతో? కాదు కదా. ముందు నాయకులు మారాలి, నాయకులు మారాలి, పార్టీ విధి విధానాలు మారాలి, రాజకీయాలపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల్ని మీ పార్టీలలో ఉంచుకోవాలి, వాళ్ళ చేతన మాట్లాడగలగాలి. ఎంత నీచమండి, వానికి ఏమి తెలుసు అని సబ్జెక్టు వాడిని తీసుకుపోయి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, పచ్చ మీడియాలో, ఏబిఎన్లో, TV5లో, ఈటీవీలో, ఆ మహాన్యూస్లో వానితో డిబేట్ల, వానితో చర్చా వేదికల.
ఏం చేయాలి మీడియా? రాష్ట్రంలో పార్టీల పరంగా, ప్రభుత్వం పరంగా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు ఏ విధంగా పరిష్కారం చూపాలని నిపుణులతో కూర్చోబెట్టుకొని, లేదా సబ్జెక్టుపై అవగాహనతో పార్టీ ప్రతినిధులతో సబ్జెక్ట్ ఉన్నవారితో కూర్చోబెట్టుకొని కదా డిబేట్లు చేయాల్సింది. కిరాకార్పి చేపల పులుసు అమ్ముకునేంతో అంటే చేపల పులుసు అమ్ముకోవడం తప్పు కాదు. ఏంది మన స్థాయి? వానికి ఏం సబ్జెక్ట్ తెలుసు? వానితోనే డిబేట్లు. వాడు సీమరాజా, వానికంటే ఘోరంగా ఎటకారం చేయగలుగుతాం, వానికంటే ఘోరంగా తెగించగలుగుతాం. ఏముంది దానివల్ల ఉపయోగం? వాళ్ళతోనే డిబేట్లు. జర్నలిజం కరెక్ట్గా లేదు, రాజకీయ నాయకులు కరెక్ట్గా లేరు. ముందు మీ మైండ్ సెట్ మారాడండి. ఇట్లాంటి పిచ్చి నాయనలు ఏమీ కాదు.